ఏడకురు క్యారేజ్ ఎత్తుకుని పోతా ఉండవు.
శేఖర్ అంకుల్ వాళ్ళ ఇంటికి.
అంకులా ఇంటి మీద పెంకులా, వాడు కట్నం డబ్బులు తెస్తానని కాటికెళ్ళిపోయాడు. ఈ పెళ్లి జరగదని తెలవదా?
ఏ ఎందుకని?
వాడు చచ్చాడు కాబట్టి.
నేను చేసుకోవాలనుకున్నది శేఖరాన్ని కాదు, వాళ్ళ అమ్మాయిని.
నేను కావాలనుకుందే వాళ్ళ అమ్మాయిని కాదు, వాడు ఇస్తానన్న డబ్బుని. నే బతికొండగా ఈ పెళ్లి జరగదు.
నీ చావు కోసం ఎదురు చూసే ఓపిక నాకు లేదు.
అంటే ఏంద్రు నువ్వు అనేది? నే చచ్చినా పర్వాలేదు, ఈ పెళ్లి చేసుకుని తీరతానంటావు.
అబ్బో, అప్పుడప్పుడు నీకు తెలుగు కూడా అర్థం అవుతుంది.
ఆ క్యారేజ్ లోపల పెట్టావు, కాళ్ళు ఇరగ్గొడతాను ఇల్లు గదిలేవంటే. అలాగా గుంపు అంత ఎక్కువైపోయారా నీకు?
నోటికొచ్చినట్టు మాట్లాడకు, నోరు పడిపోతుంది. అమ్మ పోయినప్పుడు మన కోసం ఎంత తపన పడ్డారో నీకు తెలుసు. వారాల తరబడి ఎక్కడి నుంచి క్యారేజ్ వస్తే మెతుకు మిగలకుండా మింగేవాడివి. అలాంటిది ఒక్క పూట క్యారేజ్ తీసుకెళ్ళేసరికి ప్రాణాలు పోయినట్టు అరుస్తావే. అసలు నువ్వు మనిషివా, మారు వేషంలో ఉన్న పశువా? ఆంటీ, ఈ ఇంట్లో రెండు రోజులుగా ఎవరూ పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. ప్లీజ్ ఆంటీ, రండి భోంచేద్దరు కానీ.
అలా చూడకురా, నీకు తెలుసుగా నాకు అల్సర్ ఉందని. ఒక ముద్ద కడుపులో పడకపోతే తట్టుకోలేనురా.
ఇంటిల్లిపాది ఏడ్చి ఏడ్చి చస్తున్నా నీ దరిద్రపు కడుపులో ఆకలి మాత్రం చావదు. ఇంటి పెద్దగా ఇంటి మనుషుల గురించి నీకేమీ పట్టదు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టి చచ్చిన మనిషికి తద్దినం పెట్టడం నీ వల్ల కాదు. ఆ మింగే దాంట్లో కనీసం ఒక్క ముద్దైనా తీసి పిండం పెట్టాలన్న ఆలోచన కూడా లేదు. చిచే! వీధిలో కుక్కకు శ్మశానంలో నక్కకు నీకు ఏమైనా తేడా ఉందా?
Good morning sir. I am Mister Parankusam, worked under Cotton Dorai. I lost my son in a train accident. To do his ceremony, kindly help me something please. వాడు నాకు తల కొరివి పెట్టకుండా పోయినా వాడికి పిండం పెట్టాల్సిన ధర్మం నాకున్నది. ఈ ఇంట్లో వండి వార్చే ఓపిక ఎవరికైనా చచ్చిందా? నువ్వా మహాతల్లి? ఇది ఆచారానికి సంబంధించిన విషయం. నువ్వు హాల్లో తగలడు.
నువ్వు సామాన్లు కొనుక్కొచ్చావనా? ఆచారం వ్యవహారం అంటూ రెచ్చిపోతున్నావు. రోజుకు ముప్పై సార్లు ఉదయం చేత కాఫీ పెట్టించుకుని తాగుతావే, అప్పుడేమైంది గాడిద గుడ్డ ఆచారం?
ఏడు షవులే నోరు మూసుకుని ఆ పొయ్యి మీద కాసిన వేడి నీళ్లు తగలెట్టు, స్నానం చేసి వంట చేద్దాం.
తాతయ్య, డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చావు?
మనం నోరు తెరిచి అడగాలి కానీ డబ్బులకేం తక్కువే. ధనలక్ష్మి గలగల రాలుతుంది. Why because I'm Parankusam worked under cotton Dorai. అలా దెయ్యంలా చూస్తూ నిలబడిపోతే ఇలా వచ్చి కూరలు తరగచ్చుగా. తొందరగా వంట చేసి తగలడండి, కడుపులో ఆకలి మండిపోతోంది. కాదు, వాడికి పిండం పెట్టాలి.
రోజు క్రషింగ్ లోడ్ ఎక్కువే వచ్చిందిరా. ఇంకో షిఫ్ట్ వాళ్ళు వచ్చినా కానీ ఓవర్ టైం తప్పేటట్లేదు.
నమస్కారం సార్.
ఏమిటా ఆనంద్ అలా ఉన్నావు? పద క్యాంటీన్కి వెళ్ళి టిఫిన్ చేస్తూ మాట్లాడుకుందాం.
వద్దు సార్, నా ఒక్కడి కడుపు కోసమే అయితే ఎన్ని రోజులు ఆకలైనా ఆనందంగా భరిస్తాను. కానీ నేను వచ్చింది నా గురించి కాదు సార్, మా ఫ్యామిలీ కోసం. అవును సార్, ఇక మీదట వాళ్ళ బాధ్యత నాదే కదా సార్. నాన్నగారు పోయారుగా, మా కుటుంబానికి ఇంత అన్నం పెట్టే మార్గం మీరే చూపించాలి సార్, ప్లీజ్.
తప్పకుండా చూపిస్తా బాబు, అది మా బాధ్యత కూడా.
న్యాయంగా మా కంపెనీ రూల్స్ ప్రకారం నీకున్న బిఏ క్వాలిఫికేషన్ సరిపోయే ఉద్యోగం ఏమీ లేదు. It is a technical job.
మేమందరం ఉన్నాం కదా సార్, కలిసి పని చేస్తుంటే టెక్నిక్ నెమ్మదిగా తనే నేర్చుకుంటాడు. ప్లీజ్.
సార్, మా నాన్నగారి ఆశీస్సులు మీ అందరి అండదండలతో రాత్రి పగలు కష్టపడి పైకొస్తాను సార్.
ఓకే, మీ నాన్న చంద్రశేఖరానికి ఉన్న మంచి పేరు వల్ల నీకు ఈ ఉద్యోగం ఇస్తున్నాను. నువ్వు కష్టపడి టెక్నికల్ టెస్టులు కూడా పాస్ అయ్యావంటే సూపర్వైజర్ స్థాయికి చేరుకుంటావు.
Thank you sir.
Wish you all the best.
అత్తయ్య, మీ అబ్బాయికి ఉద్యోగం వచ్చింది.
మీ నాన్నగారు ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోవటం వల్ల రైల్వే వాళ్ళు నష్టపరిహారంగా యాభై వేలు ఇస్తున్నారు.
అమ్మా, ఆ దేవుడి దయ వల్ల నా పెళ్లి సమస్య తీరిపోయింది.
అత్తయ్య, నా మొదటి నెల జీతం తీసుకోండి.
నాకెందుకు బాబు, రాణికివ్వు.
అది కాదు అత్తయ్య, నన్ను కన్న తండ్రి కట్నం తీసుకుని కూడా నాకు ఉద్యోగం లేదని మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తే మీరు అమ్మలా ఆశ్రయం ఇచ్చి మమ్మల్ని ఆదరించారు. అందుకే నా జీతం మీకు ఇవ్వడమే నాకు ఆనందం.
అది కాదు బాబు.
ఇంకేం మాట్లాడద్దు.
అమ్మా, అమ్మా, ఇదిగోమ్మా జీతం.
ఇదేమిట్రా ఆరు వందలే ఉన్నాయి?
అవునమ్మా, హౌసింగ్ బోర్డులో ఇల్లు కొంటున్నాను. ఒక సంవత్సరం పాటు నెలకు వెయ్యి రూపాయలు కడితే చాలు, మనం సొంతింటికి వెళ్ళిపోవచ్చు. నీకు తెలుసు కదమ్మా, నాన్నగారు ఈ దెయ్యాల కొంపద్ది కోసం ఎన్ని పాటలు పడేవారు. ఆయన ఆత్మశాంతి కోసమే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఆ అన్నట్టు ఆ ఇంటికి చంద్రశేఖర నిలయం అని పేరు కూడా పెట్టాలనుకుంటున్నాను.
ఏమండి, ఓసారి లేరండి.
ఏంటి రాణి?
ఏమండి, మనం పైసా కూడా ఇవ్వద్దు.
అది కాదు రాణి,
మీరు ఇంకేం మాట్లాడకండి, నేను నడుపుతా నాటకం.
ఏమ్మా, నే చేసిన తప్ప?
అయ్యో అయ్యో, ఇంత యాప్రాస్ మనిషిని ఎక్కడ చూసావునయా?
చూస్తున్నానుగా, ఏమైందో చెప్పు.
ఇంకా ఏముంది, శుభమా అంటూ మొదటి నెల జీతం తీసుకోగానే కొంపకు రాకుండా నీ కొడుకు చొక్కా కొందామని రిబేట్ లేని షాపుకు వెళ్ళాడంట.
రాణి,
ఈయన ఫేస్ చూడగానే సరైన ఖాతా అనుకున్నాడేమో, ఎవడో జేబు కొట్టేశాడు, జీతం మొత్తం గోయిందా. అయినా మీకెందుకండి లేనిపోని ప్రేమలు? ఈ నెల మన వాటా మూడు వందలు మూడు వందలు ఆరు వందలు ఎక్కడి నుంచి తెస్తారు?
రాణి,
అన్నయ్య, ఈయన చేసిన వెధవ పనికి నేసారి చెప్పుకుంటున్నాను.
అంటే ఈ నెల మీ ఇద్దరు ఫుడ్కి నన్ను కట్టమంటావా? నాకేంటి బ్యాండ్?
నిన్న అడగడం నాదే బుద్ధి తక్కువ. అమ్మా మీరు ఊరుకోండి.
రాణి.
అమ్మా, ఈ నెల ఎలాగైనా నువ్వే నన్ను కడుపులో పెట్టుకుని కాపాడాలి, ప్లీజ్.
ఇంత ఎత్తుకి ఎదిగిపోయిన మిమ్మల్ని ఏ తల్లి కడుపులో పెట్టుకుని కాపాడలేదే. ఇదిగో రిబేట్ లేని షాపులో మీ ఆయన పోగొట్టుకున్న జీతం. మీ ఇద్దరు వాటా కూడా ఆనంద్కే ఇవ్వండి. ఒరే, ఈ రోజు నుంచి ఇంటి బాధ్యత నువ్వే తీసుకో.